హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమి అంటే Mangalorebonda ఫ్రెండ్స్, Mangalorebonda వేస్తా ఉన్నాము. ఇదంతా మా పెద్ద కూతురు ఆశ రెడీ చేసింది. అది ఏమేమి ఉంది, ఏమేమి కావాలో చెప్పరా.
మైదా పిండి, పెరుగు, మిరియాలు, కొబ్బరి, ఎర్రగడ్డలు, కొత్తిమీరాకు, పచ్చిమిరపకాయలు ఇన్ని వేసి మిక్స్ పెరుగు చెప్తే కదా,
పెరుగు పెరుగు చెప్పినవా? సాల్ట్ సోడా, సాల్ట్ సోడా వేసి మిక్స్ చేసిండేది.
సాల్ట్, సోడా
బాగా మిక్స్ చేసుకోవాలా, మిక్స్ చేసుకొని వేస్తూ ఉండేది.
బాగా మిక్స్
ఒక టైం వేసేటప్పుడే అంతా రెసిపీ పెడతాము మా ఛానల్. ఇప్పుడు చూడండి, ఇన్ని వేసి మిక్స్ చేసిండేది వచ్చేసిందే. పెట్టరా ఏరా. ఇప్పుడు వేసింది చూడండి, నూనె కాగిందిరా. ఫ్రెండ్స్, ఇది బాగుంటుంది, టిఫిన్ చేసుకొనవచ్చు, నంచుకొని కూడా. మా భోజనం నంచుకొని మేము నైట్ చేస్తూ ఉన్నాము డిన్నర్కి నంచుకునే దానికి. మార్నింగ్ టిఫిన్ కూడా చేసుకోవచ్చు ఇట్లా, చాలా బాగుంటుంది. చట్నీ దీన్ని కొబ్బరి చట్నీ చేసినాము, చట్నీ కూడా చూపిస్తాను.
కలబెట్టుకో.
తట్ట తట్టరా అప్పుడు తట్ట ఒకటి తెచ్చిరాపో. చూడండి ఫ్రెండ్స్, ఈ మాదిరి గోల్డెన్ కలర్కి వస్తే చాలు, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. అంటే ఎందుకంటే
చిన్నది అట్లా వాడదామని
ఓకే తయారు. కొంచెం చాలా
రాంటెక్కేసుకుంటుంది.
అమ్మా,
దాంట్లో దీంట్లో
ఏమమ్మా
దాంట్లో పడలేదు.
దాంట్లో
టేపులంతా పడతానయా?
100%.
కొంచెం కలనా కలుపుతాం కదా.
కాలిపోతుంది.
ఓహో,
మమ్మీ.
ఆఫ్ చేసాం మసాలా బొండలా ఆఫ్ చేసాడు.
చాలు.
చిన్న దాంట్లో వచ్చింది.
ఎత్తుకో ఉండేది.
మాడిపోతుంది, మార్చేస్తాను.
ఫ్రెండ్స్, కొబ్బరి చట్నీ చూడండి, టెంకాయ చట్నీ. ఇదిను దానికి కాంబినేషన్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకోటి ఏమేమి చూపించేస్తాను కదా, తినేది మాత్రం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి అవి చేసిండే ఇప్పుడు లైక్ చేస్తాను. ఫ్రెండ్స్, ఇది కూరాకు చారు. మా ఇంట్లో ఏమేమి డిన్నర్ ఇప్పుడు చూడండి. కూరాకు చారు, వైట్ రైసు, ఉడుకుడుకు వైట్ రైసు. ఇది తాటి చారు, చాలా మంచిగా ఉంటుంది తాటి చారు. ఇది చాలా బాగుంటుంది ఇది కూడా రైస్కి. ఇది మీరు చేస్తారా లేదా కమెంట్స్లో పెట్టండి. ముద్ద, చట్నీ, Mangalorebonda. ఇంత ఫ్రెండ్స్, ఇది కషాయం నాకు. ఇదేమిటి కషాయం అని చెప్తాను. ఇంత ఫ్రెండ్స్, ఇప్పుడు మా ఇంట్లో భోజనం. మా ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఇంతవరకు చూసిన దానికి thank you so much friends.